మనం ఒక నర్మేట ఒక ఫామ్లో ఉన్నాం. మన కొనుక్కొచ్చి దొడ్ల మీద కొనుక్కొచ్చి అమ్మే దగ్గర ఉన్నాం. మా అన్న ఈ ఒంగోలు గిత్త ఆసాం కొల్లేగలను అమ్మనికి ఉన్నాయి. ఇవి ఏ ధర మీద ఉన్నాయో, ఏ విధంగా ఉన్నాయో అన్నను అడిగి తెలుసుకో. ముందుగా అందరికీ నమస్తే, మన rythu babai ఛానల్కి స్వాగతం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక లైక్ చేస్తే వేరే వాళ్ళకి బూస్ట్గా వెళ్తుంది. ఏ విధంగా ఉన్నాయి ఆసాం కొల్లేగలు మనం ధర అడిగి తెలుసుకుందాం. ఇవి పని నడిచేటి అని నడవని అన్నీ అడిగి తెలుసుకుందాం. ఓకేనా? సరే అండి. అన్న సమీర్ అన్న, ఈ రెండు లాగాలు అమ్మనీకు ఉన్నాయా అన్న?
అవునన్న, అమ్మనీకు ఉన్నాయి.
ఆహా. ఎట్లా నాగలి పని నేర్పించుకుంటే నడవనీకే కదా?
నేర్పించుకుంటే నడుస్తాయి అన్న.
అన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు? ఎంత ఉన్నాయంట? ఎన్ని నెలల మీద ఉన్నాయంటే ఇవి సంవత్సరాలు ఇక ఎట్లా పుట్టి ఎన్ని రోజులు అవుతుందని?
పుట్టి అంటే 2.5 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాలు ఒక్కొక్కటిగా రెండు జతగా. అది ఒకటి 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 పలా ఒకటి దాపాడు అన్నట్టు. వాడు చిన్నగా ఉన్నది, ఒకటి పెద్దగా ఉన్నది.
అవునన్న.
ఏం రేట్లు ఉన్నాయి?
50 ఉన్నాయన్న.
50,000 ఉన్నాయి. ఇంకేమైనా తక్కువ చేసేది ఉన్నదా? ఇక అంతే అంట.
తక్కువ చేసేది ఉన్నది.
వచ్చి మాట్లాడితే తక్కువ చేసేది ఉన్నది.
మాట్లాడితే తక్కువ చేస్తాం.
కొల్లాగలు నాగలు నడిచేయడానికి ఉన్నాయి. ఇట్లా చూడనీకి చూడ మంచిగానే ఉన్నాయి, ఎత్తు పొడుగు ఉన్నాయి. ఇంకా పెద్దగా అయితే అంటే ఇవి ఏం జాతి చెప్పొచ్చా? లోకలియా లేకపోతే ఇట్లా ఒంగోలు గిత్త.
ఒంగోలు గిత్త అన్న.
ఒంగోలు గిత్త కొల్లాగలు ఇవి రెండు. చూడనీకి మంచిగా ఉన్నాయి, ఎత్తు పొడుగు. ఇక చూపిస్తా చూడండి. అంటే ఇవి మీ దొడ్లలో పుట్టినాయి అన్న? ఏడా మరి?
దొడ్లలేనన్న.
దొడ్లలో పుట్టినాయి. ఆహా, నువ్వు కూడా కొనుక్కొచ్చినాయా లేకపోతే మీ ఇంట్లో మీ దగ్గర పుట్టినాయా?
కొనుక్కొచ్చినాయి అన్న.
కొనుక్కొచ్చినాయి. నువ్వు దొడ్లలో కొనుక్కొచ్చినాయి ఇవి. ఆహా, ఇప్పుడు ఎంత? 50,000 చెప్తున్నా. 55,000.
50 చెప్తానన్న.
50,000 చెప్తాడు. ఇక వచ్చి మాట్లాడితే తక్కువ చేసే అనుకున్నది. కొల్లాగలు లాగలు నడిచడానికి ఒక 20 సంవత్సరాలు మంచిగా నడితే నేర్పించుకుంటే లాగలు మంచిగా ఉన్నాయి చూడండి. నీకు తింపా నడు దింపు.
తింపుతానన్న.
సూపర్ ఉన్నాయి లాగలు, కొల్లాగలు మంచిగా ఉన్నాయి. ఒంగోలు గిత్త లాగాలని చెప్తాడు ఆయన. కావాలంటే ఈ నంబర్ ఫోన్ చేయండి. 50,000 చెప్తాడు, వచ్చి మాట్లాడితే తక్కువ చేస్తాను అంటాడు.